ప్రేమ్ చామంతికి సాయం చేస్తూ ఆ కాల్ లిస్ట్లో ఉన్న నెంబర్ మోహన్ అనే వ్యక్తి పేరు మీద ఉంది కాబట్టి అప్పుడు జయ చెప్పిన ఫోర్త్ పాయింట్ గురించి మనం ఆలోచించాలి. అదేంటంటే ప్రతిరోజు రాత్రి విజయ్ పది గంటలకు బయటకు వెళ్ళి మళ్ళీ ఎప్పుడో అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంటకు ఇంటికి వస్తున్నాడని చెప్పింది కదా. అంటే ప్రతిరోజు విజయ్ రాత్రి పదింటికి ఎక్కడికి వెళ్తున్నాడో ఎవరిని కలుస్తున్నాడో తెలుసుకోవాలి అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి రాత్రి ఎప్పుడెప్పుడు పదవుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక రాత్రి తొమ్మిది అవ్వగానే ఇప్పుడు తొమ్మిదైంది. పదింటికి ప్రతిరోజులాగే విజయ్ బయటకు వస్తాడు. ఎలాగైనా సరే అతని ఫాలో అయ్యి ఎక్కడికి వెళ్తున్నాడో, ఏం చేస్తున్నాడో, ఎవరిని కలుస్తున్నాడో తెలుసుకోవాలి అని చెప్పి చామంతి ఒంటరిగా ఇంట్లో నుండి బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ చాటుగా ఉండి ఇదంతా కూడా గమనిస్తూ ఉంటాడు. చామ్, నువ్వు ఒంటరిగా వెళ్ళడం సేఫ్ కాదు. నీకు నా మీద కోపం ఉన్నా, నువ్వు నన్ను తిట్టినా కొట్టినా పర్వాలేదు, కానీ నేను మాత్రం నీకు సపోర్ట్ చేస్తూనే ఉంటాను అని చెప్పి చామంతి బైక్ బుక్ చేసుకోవడం గమనించిన ప్రేమ్ అతనే బైక్ డ్రైవర్ లాగా హెల్మెట్ పెట్టుకొని మొహం కనిపించకుండా చామంతి దగ్గరికి వస్తాడు. చామంతి బైక్ కోసం వెయిట్ చేస్తూ ఉండగా ప్రేమ్ అక్కడికి రావడంతో తను బుక్ చేసుకున్న బైక్ వచ్చిందనుకొని చామంతి, ఏంటయ్యా నువ్వు, నేను ఎంతసేపటి నుండి నీ కోసం ఎదురు చూస్తున్నాను, ఇంత లేటుగా వస్తే ఎలా, నేను అర్జెంటుగా వెళ్ళాలి, త్వరగా పోనివ్వు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. సరే అన్నట్టుగా ప్రేమ్ తల ఆడిస్తాడు, కానీ అంతకు మించి ఒక్క మాట కూడా మాట్లాడు. ఇక దాంతో చామంతి, ఆగవయ్యా, ఏంటి ఇంతసేపటి నుండి నేను మాట్లాడుతున్నా కూడా నువ్వు తల ఆడించడం తప్ప ఒక్క మాట కూడా మాట్లాడడం లేదేంటి? నిన్ను చూస్తూ ఉంటే నాకేదో అనుమానంగా ఉంది, ముందు నీ ఫేస్ చూపించు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. దాంతో ప్రేమ్ తన మొహానికున్న హెల్మెట్ని తీసి పక్కన పెడతాడు. దాంతో చామంతి ప్రేమ్ వైపు కోపంగా చూస్తూ, మీరా, అయినా మీకు ఎన్నిసార్లు చెప్పాలి బాబు నా వెంట రావద్దని, అమ్మగారికి ఈ విషయం తెలిస్తే అంతే సంగతులు అని చెప్పి నా దారిన నన్ను పోనివ్వండి, దయచేసి నన్ను వదిలేయండి అని చెప్పి చామంతి అలా వెళ్తూ ఉంటుంది. చామంతి అలా వెళ్తూ ఉండగా కొంతమంది తాగుబోతులు చామంతి వెంట పడుతూ ఉంటారు, తనని అల్లరి చేస్తూ ఉంటారు. దాంతో ప్రేమ్ వాళ్ళందరినీ కూడా చితకొట్టి, చూసావు కదా చామ్, రాత్రిపూట నువ్వు ఒంటరిగా వెళ్ళడం అంత మంచిది కాదు, ప్లీజ్ చామ్, నీకు నా మీద కోపం ఉన్నా పర్వాలేదు, నన్ను తిట్టినా కొట్టినా పర్వాలేదు, నేను నీతోనే వస్తాను, నేను చిన్నబాబుని అనుకోకు, గతంలో ఉన్న డ్రైవర్ బాబుని అనుకో, ప్లీజ్ శ్యామ్, ఈ కేసులో నేను నీకు ఖచ్చితంగా సాయపడతాను, ఈ ఒక్కసారికి నా మాట విను అని చెప్పి ప్రేమ్ బతిమలాడటంతో అప్పుడు చామంతి ఇప్పుడు నిజంగానే ప్రేమ్ బాబు చెప్పినట్టుగా నేను ఒంటరిగా వెళ్ళడం సేఫ్ కాదు. నేను లాయర్ని అవ్వాలంటే ఖచ్చితంగా ఈ కేసు గెలవాలి. ఎలాగో కాసేపు డ్రైవర్ బాబునని అనుకోమంటున్నాడు కదా, అలాగే అనుకుందాం అనుకొని ప్రేమ్ వైపు చూస్తూ, సరే బాబు, కానీ ఒక్క కేసు విషయం గురించే మీరు నాతో మాట్లాడాలి, అంతకు మించి మీరు నాతో ఏ విషయాలు కూడా మాట్లాడొద్దు అని చెప్పి చామ్ కండిషన్ పెడుతుంది. అలాగే చామ్, మొత్తానికి నేను నీతో రావడానికి నువ్వు ఒప్పుకున్నావు, నాకు అంతే చాలు, వెళ్దాం పదా అని చెప్పి ప్రేమ్ చామంతిని బైక్ ఎక్కించుకొని జయ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక వాళ్ళు అక్కడికి వెళ్ళేసరికి విజయ్ కంగారుగా అటు ఇటు చూస్తూ ఎవరైనా తనని చూస్తున్నారో లేదనని గమనించుకొని బైక్ మీద బయటికి వెళ్తూ ఉంటాడు. అప్పుడు ప్రేమ్ కాస్త దూరాన బైక్ ఆపి, చూసావా చామ్, ఆ విజయ్ దొంగగా ఎవరు చూడకుండా వెళ్తున్నాడంటే ఖచ్చితంగా అతను ఏదో తప్పు చేస్తున్నాడు, కాసేపట్లో ఆ తప్పు ఏంటో తెలిసిపోతుంది అని చెప్పి ప్రేమ్ చామంతిని తీసుకుని అతన్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక రాత్రిపూట విజయ్ ఐశ్వర్య అనే ఒక అమ్మాయిని దారిలో బైక్ ఎక్కించుకొని ఒక రెస్టారెంట్కి తీసుకుని వెళ్తాడు. విజయ్ ఐశ్వర్య ఇద్దరు కూడా ఒక టేబుల్ దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. చామంతి విజయ్ తనని ఎక్కడ గుర్తుపడతాడేమోనని చెప్పి కాస్త దూరాన కూర్చొని విజయ్ని గమనిస్తూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్ విజయ్ వాళ్లకు తెలియకుండా అక్కడికి వెళ్ళి వాళ్ళ టేబుల్ దగ్గర ఒక మైక్ని సెట్ చేసి చామంతి దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. చామ్, ఈ బ్లూటూత్ నీ చెవిలో పెట్టుకో, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినిపిస్తుంది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఒక బ్లూటూత్ చామంతికిచ్చి ఒక బ్లూటూత్ తను చెవిలో పెట్టుకుంటాడు. అప్పుడు విజయ్ ఐశ్వర్యతో మాట్లాడుతూ, ఐశ్వర్య నువ్వేం కంగారు పడకు అని అంటూ ఉంటే అప్పుడు ఐశ్వర్య, నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు విజయ్, మనం త్వరగా పెళ్లి చేసుకుందామని చెప్పాను, కానీ నువ్వు మాత్రం పెళ్లి టాపిక్ ఎత్తడం లేదు, ఇంట్లో నాకు సంబంధాలు చూస్తున్నారు అని అంటూ ఉంటే, ఒకరిని వదిలించుకోవాలి, వాళ్ళని వదిలించుకోవడం పూర్తవ్వగానే నీ మెడలో నేను తాళి కడతాను, నా మాట నమ్ము అని విజయ్ అంటూ ఉంటాడు. దాంతో ఐశ్వర్య, ఈ మాట ఆరు నెలలుగా చెబుతూనే ఉన్నావు, ప్రతిరోజు కూడా ఇలా రాత్రులు చాటుమాటుగా కలుసుకోవడం, పెళ్లి టాపిక్ తీసుకురాగానే నువ్వు ఏదో ఒకటి చెప్పి దాటవేస్తున్నావు విజయ్, ఈసారి మాత్రం అలా కాదు, ఎలాగైనా సరే నువ్వు మీ వాళ్ళని మన పెళ్ళికి ఒప్పించాలి, మా వాళ్ళతో వచ్చి మాట్లాడాలి అని చెప్పి ఐశ్వర్య అంటూ ఉంటుంది. సరే ఎల్లుండి వచ్చి మీ వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పి విజయ్ మనసులో రేపెలాగో నాకు ఆ జయకు కన్ఫర్మ్గా విడాకులు వచ్చేస్తాయి అని అనుకుంటూ ఉంటాడు.
ఇక ఇదంతా కూడా వింటున్న చామంతి ప్రేమ్ ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. వాళ్ళు మాట్లాడుకోవడం పూర్తవగానే ప్రేమ్ వాళ్ళిద్దరిని కూడా సీక్రెట్గా ఫోటోలు తీస్తూ ఉంటాడు. చామ్, చూసావా ఆ విజయ్ ఎంత దుర్మార్గుడో, అతను తప్పు చేస్తూ కావాలని బంగారం లాంటి భార్య మీద నిందలు వేయాలని చూస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, అవును బాబు, ఇటువంటి వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే అని చెప్పి చామంతి రేపు కోర్టులో ఇతని సంగతి చెప్తాను అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత చామంతిని తీసుకుని ప్రేమ్ ఇంటికి వచ్చేస్తాడు. చామ్, కన్ఫర్మ్గా రేపు కేసు నువ్వే గెలుస్తావు, చాలా ధైర్యంగా ఉండు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉండగా అప్పుడు చామంతి ప్రేమ్ని పిలుస్తుంది. నాకు హెల్ప్ చేసినందుకు చాలా thanks బాబు అని చెప్పి ప్రేమ్కి thanks చెప్పి చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక చామంతి తనతో పాజిటివ్గా మాట్లాడడంతో ప్రేమ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే రామాదేవి, రోజా వీళ్ళందరూ కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. అప్పుడు చామంతి అందరికీ వడ్డిస్తూ ఉంటే, ఈరోజు కేసు ఎలాగో నువ్వు ఓడిపోవాల్సిందే, ఎందుకంటే అక్కడ నీకు అపోజిషన్లో వాదించేది నా కోడలు నిషా అని చెప్పి రమాదేవి కావాలని చామంతిని రెచ్చగొడుతూ ఉంటుంది. అలాగే అమ్మా, కాసేపు అలాగే అనుకోండి, ఎలాగో సాయంత్రం వరకు ఎవరు గెలుస్తారనేది తేలిపోతుంది కదా, అయినా మీ ముందు నేనెంత లేండి అని చెప్పి చామంతి అంటూ ఉంటే దీని పొగరు ఏమాత్రం తగ్గలేదు అని చెప్పి రమాదేవి నిషాకు ఫోన్ చేసి ఎలాగైనా కేసు నువ్వే గెలవాలి అని అంటూ ఉంటే, మీరేం కంగారు పడకండి ఆంటీ, ఖచ్చితంగా నేనే గెలుస్తాను, నా దగ్గర ఎవిడెన్స్లన్నీ స్ట్రాంగ్గా ఉన్నాయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జయాని విజయ్ని కోర్టులో ప్రవేశపెడతారు. చామంతి నిషా ఇద్దరు కూడా కేసు వాదిస్తూ ఉంటారు. అప్పుడు చామంతి జయ ఏ తప్పు చేయలేదని జడ్జి గారికి చెబుతూ ఉంటే, మామూలుగా చెబితే సరిపోదమ్మా, సాక్ష్యం కావాలని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. నా దగ్గర బలమైన సాక్ష్యం ఉంది జడ్జి గారు అని చెప్పి చామంతి, ఐశ్వర్య, విజయ్ ఇద్దరు కలిసి దిగిన ఫోటోని జడ్జి గారికి చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో ఈ ఫోటో అబద్ధం, కావాలని నా క్లయింట్ని ఇరికించాలని ప్రయత్నిస్తూ నా క్లయింట్ ఫోటోని మార్ఫింగ్ చేశారు అని చెప్పి నిషా జడ్జి గారికి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో చామంతి కేసు ఓడిపోబోతూ ఉంటే అప్పుడే ప్రేమ్ ఐశ్వర్యని అక్కడికి తీసుకుని వస్తాడు. సార్, ఈ అమ్మాయి ఐశ్వర్య, విజయ్ ఈ అమ్మాయిని మోసం చేస్తున్నాడు, కావాలంటే తనకి మాట్లాడడానికి ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఐశ్వర్య అక్కడికి వచ్చి జడ్జి గారితో మాట్లాడుతూ, నమస్కారం జడ్జి గారు, ఈ విజయ్ అనే వ్యక్తి ఆరు నెలలుగా నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి నా వెంట పడ్డాడు. అతనికి పెళ్ళైందని నిజం తెలియక నేను కూడా అతని మాయలో పడిపోయాను. ఈరోజు ఉదయమే ప్రేమ్ సార్ వల్ల ఇతను నన్ను ఎంత మోసం చేశాడో నేను తెలుసుకున్నాను సార్. నా వల్ల ఒక అమాయకురాలి జీవితం నాశనం అవ్వకూడదని ఇప్పుడు నేను కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్తున్నాను. ప్లీజ్ సార్, ఇటు ఇటువంటి వాళ్ళను ఎట్టి పరిస్థితులను మీరు వదిలిపెట్టద్దు. ఇతను నాతో పాటు తన భార్య కూడా అన్యాయం చేయాలని అనుకున్నాడు. ఇతనికి శిక్ష విధించండి అని చెప్పి ఐశ్వర్య జడ్జి గారికి విజయ్ గురించి మొత్తం నిజాలన్నీ చెప్పడంతో అప్పుడు జడ్జి గారు విజయ్ని తిడుతూ, బంగారం లాంటి భార్య మీద నిందలు వేయాలని చూసినందుకు ఇప్పుడే నీకు శిక్ష విధిస్తాను అని చెప్పి ఐదు సంవత్సరాల జైలు శిక్షను విధించబోతూ ఉంటారు. ఇక దాంతో జయ అడ్డుపడుతూ, వద్దు సార్, మీరు మాకు విడాకులు ఇప్పించినా పర్వాలేదు, కానీ ఆయనకు మాత్రం ఎటువంటి శిక్షను విధించకండి అని చెప్పి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో, చూసావా నీ భార్య ఎంత మంచిదో, నువ్వు ఇంత మోసం చేసినా కూడా నీకు శిక్ష పడొద్దని కోరుకుంటుంది అని అంటూ ఉంటే, సార్ ప్లీజ్ సార్, నేను నా తప్పు తెలుసుకున్నాను, నా భార్యతో కలిసి ఉండటానికి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, మా విడాకులు రద్దు చేయండి అని చెప్పి విజయ్ దండం పెడుతూ ఉంటాడు. ఇక దాంతో జడ్జి గారు విడాకుల్ని రద్దు చేసి విజయ్ని జయని ఒకటి చేయడంతో ఇక చామంతిని అందరూ కూడా పొగుడుతూ ఉంటారు. కేసు విన్ అయిన చామంతికి ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉంటారు. ఇక చివరి నిమిషంలో ఐశ్వర్యను తీసుకువచ్చి సాక్ష్యం చెప్పించి తను కేసు గెలవడానికి కారణమైన ప్రేమ్కి చామంతి ఎంతో ఆనందంగా thanks చెప్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.